Hello friends, collar neck stitching చేసుకుందాం. మనం స్టెప్ బై స్టెప్ వీడియో పెడతానన్నాను. ఒక వీడియో అయితే పెట్టి ఉన్నాను, ఒక ఎపిసోడ్ అయితే. ఇది సెకండ్ ఎపిసోడ్. ఇందులో ఏమంటే పై భాగం, కాలర్ పై భాగం ఉంది కదా, అది ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఎలా కటింగ్ చేయాలో అంతా చెప్తాను చూడండి. ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఈ కాలర్కి క్యానవాస్ అయితే కటింగ్ చేసేసాను. విడ్త్ అయితే 2 ఇంచెస్ తీసుకున్నానండి. 2 ఇంచెస్ తీసుకుని దీని మీదకి ఇది ఒక లేయర్ అయితే పెట్టేద్దాం. ఫ్రెండ్స్, మనం ఏం చెయ్యాలంటే 2 పీసెస్ లాగా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకునండి. ఈ క్యానవాస్ ఏం చేయాలంటే 1.5 వరకు కట్ చేసేయండి. ఎందుకంటే మనకు క్లాత్ మాత్రం 1 2 వరకు తీసుకొని ఇది క్యానవాస్ మాత్రం 1.5 వరకు తీసుకోండి. అలా ఎందుకు తీసుకోవాలి మేడం అంటారా? నేనైతే ఇదంతా టోటల్ 3 పీసెస్ అండి. ఇందులో ఒకటి వచ్చేసి 2 ఇంచెసే, టూ పీసెస్ వచ్చేసి ఒక క్యానవాస్ 1.5, ఒక పీస్ వచ్చేసి 1.5, ఒక పీస్ మాత్రం 2 ఇంచెస్. అవి ఎందుకు మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను, అర్థం చేసుకోండి. అవి అలా తీసుకుంటేనే మనకు పర్ఫెక్ట్ కాలర్ సెట్ అయ్యేది. ఓకేనా? ఇలా కానీ మీరు ఒకసారి స్టిచ్చింగ్ చేసి చూడండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది కాలర్ మాత్రం. నేనైతే ఇలాగే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఓకేనా? మీ వరకు పెట్టి ఉన్నాను వీడియో, ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఏమైనా కామెంట్స్ చెప్పాలంటే చెప్పండి ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, తప్పకుండా నేను చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. చూడండి 3 పీసెస్ వచ్చేసింది చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలా. నేను చెప్పాను కదండి 2 ఇంచెస్ ఒక పీస్ అయితే పెట్టుకోవాలని. ఆ 2 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూస్తున్నాం. దీని ముందుగా మనం దీని మీదకి ఒక కుట్టు వేసేయాలా, ఎందుకంటే స్టిక్గా నిలబడిపోతుంది, లేకుంటే ఎగిరినట్టు ఉంటుంది. ఓకేనా? చూడండి, ఇలా నీట్గా మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే చూడండి, ఇప్పుడు ఇలా కానీ వేసుకున్న తర్వాత మనకు ఒక 2 ఇంచెస్ పీస్ ఉంది, దాని కిందకి వచ్చేసింది. అలా వచ్చేస్తుందండి. మీరు కాలర్ నెక్ కానీ స్టిచ్చింగ్ చేయాలంటే ఇలాగే స్టిచ్చింగ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా పైకి ఒక నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేయాలా. ఇక్కడ కార్నర్ ఉల్లా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, వీడియోలో కనిపిస్తుందా మీకు? ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచు వరకు గ్యాప్ ఇవ్వండి. ఆ గ్యాప్ ఎందుకు వలన చెప్తాను. ఈ గ్యాప్ ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ చేస్తాం కదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఫోల్డ్ చేసి మనమే స్టిచ్చింగ్ చేసుకుంటే కార్నర్గా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు సెంటర్లో చేసుకొని ఇలా ఒక స్టిచ్చింగ్ వేద్దాం. స్టిచ్చింగ్ కావాలన్నా స్టిచ్చింగ్ కూడా నేను పంపిస్తానండి. అయితే పూర్తి వీడియో పెట్టాలంటే ఇది అవ్వదు, స్టెప్ ఇంకో వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా మనం సెంటర్లో ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఏంటి అని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పెడతాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.